ఏళ్లుగా కొనసాగుతూ వస్తున్న సాంప్రదాయ సాగుకు రైతులు సెలవు పలుకుతున్నారు. ఒకే పంటను నమ్ముకోకుండా ఒకే క్షేత్రంలో విభిన్న పంటలు పండిస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు. సాగులో మెలకువలు తెలుసుకుంటూ లాభాల బాట పడుతున్నారు. ఇదే కోవలో పండ్ల తోటల మధ్యన అంతర పంటలుగా అపరాల సాగు చేస్తున్నారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వీర వెంకట సత్యనారాయణ. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా రైతుల ఆలోచన మారుతోంది. ఒకప్పుడు వ్యవసాయం దండగా అన్న నేలపైనే ఇప్పుడు పండుగ చేసుకుంటున్నారు. మెట్ట ప్రాంతమైన గండెపల్లి మండలం కె నాయకంపల్లికి చెందిన రైతు వీర వెంకట సత్యనారాయణ ఒకే పొలంలో విభిన్న పంటలు పండిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. తనకున్న 15 ఎకరాల పొలంలో ఓవైపు వరి, మరోవైపు పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. పండ్ల తోటల్లోనూ అంతర పంటలు పండిస్తూ తక్కువ ఖర్చుతో లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఐదేళ్ల క్రితం సత్యనారాయణ 4 ఎకరాల్లో తైవాన్ జామ నాటారు. సాలినా ఎకరాలకు 10 నుంచి 12 టన్నుల దిగుబడితో 2 నుంచి 3 లక్షల రూపాయల ఆదాయం పొందేవారు. అయితే ఈ ప్రాంతంలో తైవాన్ జామ సాగు బాగా పెరగటంతో పాటు సస్యరక్షణ లేకపోవటంతో దిగుబడి తగ్గినట్టు గమనించారు. దీంతో ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించారు. ఐదేళ్ల క్రితం తైవాన్ జామను మెట్ట ప్రాంతంలో పరిచయం చేసిన సత్యనారాయణ ఇప్పుడు ఎన్‌ఎంకే-1 రకం సీతాఫలాలను గండెపల్లి మండలంలోనే సాగు చేస్తున్న రైతుగా గుర్తింపు పొందారు. సీతాఫలం పంట వేసి 3 ఏళ్లవుతోంది. ఇప్పుడిప్పుడే దిగుబడి ప్రారంభమైంది. దీంతో రానున్న ఏడాది 4 ఎకరాల్లో ఉన్న తైవాన్ జామను తొలగించి అదే భూమిలో సీతాఫలాన్ని సాగు చేయాలని నిర్ణయించుకున్నారు సత్యనారాయణ.
ఈ తైవాన్ జామ్ అన్నది మన ఈస్ట్ గోదావరి జిల్లాలో నేనే మొదటగా తీసుకొచ్చామండి. ఇది జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చాను ఈ వెరైటీ. ఫస్ట్లో అయితే చాలా ఈల్డింగ్ బాగుందండి. మార్కెటింగ్ కూడా కేజీ 30 రూపాయలు మా పొలం నుంచే తీసుకెళ్ళేవారండి. ఎకరానికి వచ్చి 5 నుంచి 6 లక్షలు కూడా ఆదాయం వచ్చిందండి. ఇప్పుడు వస్తులోకి దీనికి కొన్ని సమస్యలు వచ్చినాయండి. పురుగు అది ఎక్కువగా ఉన్నదండి. ఇది ఇలాగా మార్కెటింగ్ కూడా బాగా తక్కువగా ఉందండి. ఇప్పుడు కేజీ 15-20 రూపాయలు వెళ్తుందండి. ఇప్పుడు కాయలు కూడా క్వాలిటీ కూడా తగ్గిపోయిందండి. ఇప్పుడు అప్పుడైతే నెంబర్ 1 క్వాలిటీ వచ్చేదండి. దీనికి డిసీజులు ఎక్కువ వచ్చినాయండి. అంటే ఫార్మర్స్ ఎక్కువగా తోటలు వేయి జరిగిందండి. ఎక్కువగా తోటలు వేసి సస్యరక్షణ కరెక్ట్గా జరగకుండా అందరూ వేసి వదిలేయటం వల్ల ఫ్రూట్ ఫ్లై అనేది వచ్చిందండి. అది ఫ్రూట్ ఫ్లై అనేది ఈ సంవత్సరం మామిడికి అది కూడా ఎక్కువగా వచ్చిందండి. మామిడి, బనానా, బొప్పాయి కూడా ఎక్కువ వచ్చిందండి. దానికి ఏమో జామకి కూడా ఫ్రూట్ ఫ్లై ఎక్కువగా ఉంటుందండి.
తర్వాత దీనికి ఏరుకాయ అని ఒకటి వస్తుందండి జామకి, ఆ డిసీజ్ కూడా బాగా ఎక్కువగా ఉందండి. ఫస్ట్లో గురించి 2 సంవత్సరాలు అయితే ఏ డిసీజు లేదండి. 2 సంవత్సరాలు తగ్గిన తర్వాత నెమటోడ్స్ అని ఏరుకాయ ఉంటుందండి. ఆ ఏరుకాయ రావటం వల్ల కాయ క్వాలిటీ తగ్గిపోయి కాపు కూడా బాగా తక్కువగా కాస్తుంది. జామ వేసి నేను 5 సంవత్సరాలు అయిందండి. ఒక 4 సంవత్సరాలు మంచి ఈల్డింగ్ వచ్చిందండి. ఇప్పుడు ఏదో కొద్దిగా వస్తుంది కాబట్టి ఎకరానికి 1 లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుంది తప్పండి, పెద్దగా ఆదాయం అయితే లేదండి. నేను 15 ఎకరాలు సాగు చేస్తున్నానండి. ఇందు ఫస్ట్ అయితే ఒక 5 ఎకరాలు జామ వేసానండి. ఈ జామ కొంచెం బాగాలేదని మళ్ళీ సీతాఫలాలోకి వెళ్ళామండి. 3 ఎకరాలు సీతాఫలం వేసాం. ఈ సీతాఫల 4 సంవత్సరాలకు ఆదాయానికి వస్తుందండి. మూడో సంవత్సరం కొద్ది కొద్దిగా కాసినాయండి, బాగుంది. నెక్స్ట్ ఇయర్ చూడాలండి సీతాఫలం.
సాధారణ సీతాఫలం కన్నా NMK-1 రకం ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని అంటున్నారు ఈ రైతు. గుజ్జు ఎక్కువ, గింజలు తక్కువగా ఉండటంతో మార్కెట్లో వీటికి డిమాండ్ కూడా బాగానే ఉందని చెబుతున్నారు. అంతేకాదు, తాను సాగు చేస్తున్న 15 ఎకరాల భూమిలో వరితో పాటు మామిడి పండిస్తున్నారు. తైవాన్ జామ, సీతాఫలం తోటల్లో బొప్పాయి, మినుములను అంతర పంటలు సాగు చేస్తున్నారు. ఇలా వివిధ రకాల పంటలను సాగు చేయటం వల్ల ఓ పంట ద్వారా నష్టం వాటిల్లినా మిగిలిన పంట నుంచి ఆదాయం వస్తుందన్న భరోసా ఏర్పడుతోందని రైతు తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లా గండేపల్లి మండలం కేనాయకంపల్లి గ్రామంలో గ్రామ వ్యవసాయ సహాయకులుగా పనిచేస్తున్నాను. మరి మా గ్రామంలోనే కాకుండా గండేపల్లి మండలంలోనే ప్రోగ్రెసివ్ ఫార్మర్గా సుమారు 20 ఎకరాలు పైబడి మరి మాసిన వీర వెంకట సత్యనారాయణ గారు మరి జామ, సీతాఫల అన్నీ కూడా పండిస్తున్నారు. మరి మా మండలంలోనే ఏ పంట అయినా సరే ముందుగా మరి మాసిన వీర వెంకట సత్యనారాయణ గారు పండించి దాంట్లో ఉన్న లోటుపాట్లు, రైతుకు వచ్చే దిగుబడి అన్నీ కూడా ఆయన ముందు తెలుసుకుని 10 మంది రైతులకు అది తెలియజేసి మరి దాని నుండి వచ్చే తెగుళ్ళు కానీ దాని యొక్క ఉపయోగాలు, అది ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా మాసిన వీర వెంకట సత్యనారాయణ గారు తెలియజేస్తారు. దాని ద్వారా మరి గ్రామంలో అనేక పంటలు, మరి మెట్ట ప్రాంతం కాబట్టి శనగ, మినుము మరియు అన్ని పంటలు కూడా ఈ గ్రామంలో పండుతాయి. అంతర పంట మరి జామ మరియు సీతాఫలం అంతర పంటగా వేస్తారు. సీతాఫలం బొప్పాయి కూడా వేశారు, సీతాఫలం మినుము కూడా వేశారు. ఆ విధంగా అంతర పంటలు కూడా ఈ గ్రామంలో మరి సత్యనారాయణ గారు పండిస్తారు. మరి ఎప్పుడైనా గ్రామంలో మరి ప్రభుత్వం వారు చెప్పేది ఏంటంటే క్రాప్ డైవర్సిటీ అనేది చేయాలని చెప్తూ ఉంటారు. ఆ క్రాప్ డైవర్సిటీ చేసినప్పుడు ఫస్ట్ సారి పండించినప్పుడు కొన్ని లోటుపాట్ల వల్ల దిగుబడి తక్కువ రావచ్చు, కానీ రాబోయే సంవత్సరాలు, రాబోయే సీజన్లో కూడా మంచి దిగుబడులు సాధించి మరి చేసే గ్రామం ఇది. ఖచ్చితంగా మంచి దిగుబడులు వస్తాయి. సీతాఫలం ద్వారా కూడా తక్కువ పెట్టుబడితో అధిక నాణ్యమైన దిగుబడులు సాధిస్తూ ఉంటారు రైతులు.
రైతు సత్యనారాయణ సాగు తీరుతెన్నులను చూసి వ్యవసాయ అధికారులు ప్రశంసిస్తున్నారు. సాధారణ సాగుకు భిన్నంగా వైవిధ్యమైన పంటలను ప్రతి రైతు సాగు చేయాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు.